తెలుగుదేశం అధినేత chandrababu naidu గారు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఢిల్లీకి ఈరోజు సాయంత్రం వస్తున్నారు. అన్ని టీవీల్లోనూ కన్ఫర్మ్ అయింది. మరి సుమారు 4 గంటలకి వస్తారని తెలిసింది. మరి ఇప్పుడు ఇక్కడ పొత్తు పొడుపు, మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పొత్తి కడుపులో మరి అది కత్తిపోటులాగా, కోడి కత్తిపోటులాగా మారుతుందేమో తెలీదు. ఇంకా కొన్ని బ్లూ ఛానల్ బాయ్స్, లేదు లేదు ఆయనకి ఏదో పని ఉందా, chandrababu naidu గారికి ఏదో ఫంక్షన్ ఉంటే ఆయన వెళ్తున్నాడని చెప్పి ఏదో బ్లూ ఛానల్లో వచ్చినట్టుగా విన్నాను. ఆయన కేవలం భారతీయ జనతా పార్టీ వారి ఆహ్వానం మేరకే వస్తున్నారు అన్నది నాకు తెలిసిన నిజం. ఇంకా ఆఖరి నిమిషం దాకా పాపం జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రయత్నం వాళ్ళు చాలా కష్టపడి చేస్తున్నారు. పొత్తు ఎలాగైనా ఆపాలని వారి గతంలో కొంచెం బ్యాచ్ ఉంటారు కదా, ఆ బ్యాచ్ వారి సంపూర్ణ సహకారాలతో ట్రై చేస్తున్నారు. మరి కానీ నాకు తెలిసి ఆ పప్పులు ఉడకవని అనుకుంటున్నా. ఇంకా ఒకవేళ ఆ స్థానం భారతీయ జనతా పార్టీ తీసుకుంటే బాబు బాబు రఘుకి ఇవ్వకండ్రా బాబు, ప్లీజ్ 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 అని మరి చాలామందిని కూడా వారు వేడుకుంటున్నట్టుగా మరి కొందరు పార్టీలకు సంబంధం లేని తొకడాగాళ్ళు మరి వారికి అభయం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. నవ్వుకుందాం అంతే. పాపం పొత్తు ఆపాలనుకున్నాడు, ఆపలేకపోయాడు. వాడి ప్రయత్నాలు వాడు చేస్తాడు. అంటే వైసీపీ కూడా నేను చెప్పేది, వాడి ప్రయత్నాలు వాళ్ళు చేయనివ్వండి. సో రేపు డెఫినెట్గా గుడ్ న్యూస్ వస్తుంది. అద్వితీయమైన విజయం దిశగా కొంచెం లేటుగా పవన్ కళ్యాణ్ గారు వస్తారని చూసాం టీవీలో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఆయన అర్జెంటుగా రావక్కర్లా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరుతుందా లేదా? చేరే అవకాశాలు 99.99%. ఎందుకంటే చేరేదాకా మనం ఎక్కువ మాట్లాడకూడదు కనుక. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం 99.9999% మరి ఎన్డీఏలో భవిష్యత్తు రాష్ట్ర అవసరాలని దృష్టిలో పెట్టుకుని మొత్తం చింపిరి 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 చేశాడు ఈయన. ఆయన రుణానంద లహరి గురించి మరి ఈరోజు ఈనాడు పేపర్లో కూడా చాలా స్పష్టంగా ప్రచురించారు. అసలు అప్పే చేయలేదు, chandrababu ఎక్కువ అప్పు చేశాడని చెప్పి చెప్తారు. అసలు ఈ ఒక సంవత్సరంలోనే ఆయన chandrababu naidu గారు 5 ఏళ్ళు చేసిన ఆల్మోస్ట్ ఈక్వల్ అప్పు చేసి పడేశాడు అనేది అందరికీ తెలుసు. కానీ అలా అలాగే అంటూ ఉంటారు. ఈ సందర్భంగా హీరో కృష్ణ గారి పాత సినిమాలో కృష్ణ గారి స్టెప్స్ వెరైటీగా ఉంటాయి, భలే పాట అది. ఏమే ఒప్పుల కుప్ప నేను ప్రేమిస్తే అది తప్ప, అలరించే జవరాల నీ అందందా చదవేల రావేల అనే పాట గుర్తొచ్చింది. ఎందుకంటే మనం పాడుకోవచ్చు ఇప్పుడు. ఏరా అప్పుల కుప్ప నేను ప్రశ్నిస్తే అది తప్ప, దొంగ అప్పులు అన్ని దాచేస్తావా దొంగోడ అని ఏదో జనరల్గా ఐడియా చెప్తున్నాను. కరెక్ట్గా కొంచెం మనసు పెట్టి రాస్తే చాలా అద్భుతంగా ఆ పాట ఆ ఉప్పుల కుప్పకి ఈ అప్పుల కుప్పడికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ప్రశ్నిస్తే అది తప్పట, ప్రశ్నిస్తే శిక్షిస్తాడట. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, రేపో మాపు పోయేవాడికి ఆగడాలు ఎక్కువ. ఏదేమైనా రేపొద్దున్న పేపర్ వార్తలు చూసిన తర్వాత మరేంటో మరి నిజంగా ఎన్ని టీవీలు బయలుదేరో తెలియదు, కానీ మరి టీవీలు పాల్గొడతారని అంటారు. ఎందుకు టీవీ చూడటం ఎందుకు, పాల్గొడటం ఎందుకు? చూడటం మానేస్తే పోలా? లేదు ఆ టీవీనైనా సాక్షి వరకు చూసుకుంటే పోలేదా? మధ్య మధ్యలో అటు ఇటు మార్చనేలా, దాన్ని బద్దలు కొట్టనేలా? చూద్దాం. పొత్తు పొడుపుకి సమయం ఆసన్నమైంది. Yes, I'm going to receive Chandrababu Naidu garu soon in the next couple of hours. ఇక దళితుల్ని ఇవాళ రెండు సబ్జెక్టులు, దళితుల్ని నా బీషి, నా యషి, నా ఎష్టి అని మరి చెప్పే జగన్మోహనుడు మరి నిన్న చాలా దారుణంగా డాక్టర్ ఆదిమూలం సురేష్ గారు విద్యాధికుడు, ఆయన నిజంగా చదువుకున్నవాడు. సో వారు ఒంగోలు ఎమ్మెల్యే, ఒంగోలు నుంచి మంత్రి. సరే, ఇప్పుడంటే వేరే చోటకి ఎమ్మెల్యేగా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ ఆయన ఇంటర్ డిస్ట్రిక్టా same డిస్ట్రిక్టా?
Inter district
Inter district కదా. ఆయన ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ ప్రస్తుతానికి ఆయన ఆ జిల్లా మంత్రి
government job sir ఏమన్నా ఇంటర్ డిస్ట్రిక్ట్
చేస్తున్నాడు మావాడు, మా ఎక్స్. సో మరి ఆయన్ని జిల్లా మంత్రిగా ఈయన పక్కన కూర్చుంటే లేదని చెప్పి, అంటే వాయిస్ రాలా, మనం ఊహించుకోవచ్చు, లేదని చెప్పి కింద దోశారుగా. పాపం విద్యాధికుడు, మంచివాడు ఆయన. వాళ్ళ సొంత పిన్ని గారి, వారి తల్లి విజయలక్ష్మి గారి చెల్లి స్వర్ణ గారి భర్త అయిన నిన్నగాక మొన్న రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన మాజీ టీటీడీ అధ్యక్షుడు, మాజీ ఎంపీ, అన్ని మాజీలే. మరి వారిని ఒక మంత్రి కన్నా మంత్రిని లేపి కేవలం దళితుడనే కదా మరి ఆయన అక్కడ లేపేసింది. అక్కడ పెద్దిరెడ్డి గారి మీటింగుల్లో కూడా పాపం బాధపడుతూ ఉంటారు డిప్యూటీ సీఎం గారు. ఆయన కూడా ఆయన పాపం కూర్చుంటారు, లేపేస్తారు, కూర్చుంటారు, లేపేస్తారు, ఫీల్ అవుతారు రెడ్లు అవమానం చేస్తున్నారని. కానీ రెడ్లు ఫీల్ కావట్లా, పెద్దిరెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. మరి ఒక పక్క ఎన్నికలు ఉన్నా కూడా మరి నటనలో సాధారణంగా జీవించే జగన్మోహన్ రెడ్డి గారు నాటకం ఎలా ఉండాలంటే అసలు ముందు ఆయన కింద కూర్చోవాలి. ఎవరు? ఆదిమూలం సురేష్ గారు.
పైకి
అన్నా నాయసి అన్నా కింద కూర్చుంటూ పైకి రండి అన్నా అని చెప్పి ఆయన కిందకెళ్ళి పైకి తీసుకొస్తూ మధ్యలో ఎవరన్నా వేరే మహిళలు ఎవరన్నా అన్నకి కాళ్ళకి దండం పెట్టకపోతే నెత్తి మీద చెయ్యేసి ఆయన తీసుకుని పైకి వెళ్ళుంటే డ్రామా చాలా బాగుండుండేది. మరి కానీ అటువంటి డ్రామాలు ఆడాలన్న ఆలోచన రాక తన మదిలో ఎల్లప్పుడూ ఉండే ద్వేషభావంతో, ఏహ్యభావంతో ఇంకా ఈ రోజుల్లో కూడా మనుషులందరూ కలిసిపోయి, మతాలన్నీ కలిసిపోయి మనుగడ సాగిస్తున్న ఈ రోజుల్లో కూడా మరి నిన్న జరిగిన సంఘటన, మరి ఆ పార్టీలో ఉన్న దళిత నాయకులకి నోరెత్తే ధైర్యం లేదు. సరే, ఇప్పుడు నేను ఆ పార్టీలో లేకపోయినా, నేను దళిత నాయకుడిని కాకపోయినా నాకున్న అత్యంత గౌరవం ఆయన చెప్తాడు, నేను చెప్పనంతే. నా బీసీలు నా ఎస్సీలు అని అబద్ధం చెప్తాడు, నేను నిజం చెప్తా. నాకు వారంటే అత్యంత గౌరవం అని అందుకే అంత ఫీల్ అవుతున్నా. మా మా ఎవరైనా మా అబ్బ చెల్లెళ్ళందరినీ ఎస్సీలకి ఇచ్చాడు. ఎందుకంటే రాజారెడ్డి గారి సిస్టర్స్ ముగ్గురు నలుగురు అందరినీ కూడా ఎస్సీల్లోనే, దళిత వర్గంలోనే, మాల సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి మరి వారు ఆ సంబంధాలన్నీ చేసుకున్నారంటే మరి ఏమో ఈయన వర్గం ఏంటో అన్నది మనకి అనవసరం. బట్ వారు చేసుకున్నది వారు కాబట్టి, జనరల్గా ఆ రోజుల్లో పెళ్లి వాళ్ళల్లో వాళ్ళకి అయ్యేది కాబట్టి ఏమో వర్ణాంతర వివాహం చేసుకున్నారా, సవర్ణ వివాహం చేసుకున్నారా అనేది ఇప్పుడు మనకు ప్రస్తుతానికి అప్రస్తుతం అయినప్పటికీ ఇలాగా ఒక దళిత నాయకుడిని అవమానించడం అనేది ఎవరు కూడా హర్షించరు. ఒక దళితులే కాదు, సమాజం పట్ల గౌరవం, రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న ఎవరూ కూడా హర్షించరు. సుబ్బారెడ్డి గారైనా కనీసం ఏదో పిల్లోడు ఏదో తప్పు చేసాడు, ఏదో నా కోసం లేచిపోమన్నా అలా కాదు అబ్బాయి, వారికి మనం గౌరవం ఇవ్వాలని చెప్పటం మానేసి కట్టకి వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటాం, అది చాలా దురదృష్టం. మరి ఇటువంటి సంఘటనలో సరే రేపు ఎన్నికలయ్యాక ఎలాగో రిపీట్ అవ్వవు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కుర్చీ ఉండదు కనుక. బట్ ఇందాక నేను చెప్పినట్టు అట్లీస్ట్ డ్రామాలు కుదిరితే ఆడండి, ముందు కింద కూర్చోబెట్టి. ఎందుకంటే ఎన్నికల్లో గతంలో ప్రచారంలో నాయన ఒక కుంటోని అలాగా తీసుకొచ్చి అలా పెట్టేవారు, అంగవైకల్యం ఉన్నవారిని.
సార్ handicap.
ఈయన అక్కడికి వెళ్ళి, బాబు ఏంటమ్మా నీ సమస్య అని అడిగి పక్కన ఉన్న వాళ్ళకి అని ఏదో చెప్పేసి జగనన్న ఔదార్యం, ఆ అంగవైకల్యం ఉన్నవారిని పరామర్శించి మరి ఈ రకంగా మానవత్వాన్ని చాటుకున్న జగన్మోహన్ రెడ్డి గారు.
అంబులెన్స్ లో మనిషి ఉండడు, ఖాళీ అంబులెన్స్ బి బి అని వస్తూ ఉంటుంది.
మంచి.
పెద్ద కాన్వాయ్, జన సందోహం మధ్యన ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం ఆ అంబులెన్స్ వెళ్ళాలి అని చెప్పి ఒక ప్రాణాన్ని కాపాడారు. ఉత్తి అంబులెన్స్ అది, లోపల ఎవడో ఉండడు. సో అలా అత్యంత వైభవంగా నాటకాన్ని రక్తి కట్టించే నా మాజీ అధ్యక్షుడు, అంటే నాకు మాజీ అధ్యక్షుడు, మరి సడన్ గా ఒక్కసారి ఆయన పక్కన నేను కూర్చునేటప్పటికి ఒరిజినల్ జగన్, నేను ఎప్పుడో చెప్పా 14లో జగన్లు ఇద్దరని, ఒకడు రామాచారి, ఇంకొకటి అపరిచితుడు.
ఇప్పుడు ఆ మానవత్వం లేదనుకున్నా అయితే.
అలాగా మీరు ఈ 2 నెలల్లో రామాచారిగానే ఉండాలని, అట్లీస్ట్ కాస్త మెరుగైన ఓటింగ్, ఎలాగో తుగ్గా ఓడిపోయినా కాస్త మెరుగైన ఓటింగ్ వస్తుందని నా సోదర దళిత సామాజిక వర్గాన్ని అట్లీస్ట్ ఈ 2 నెలల్లో ప్రేమించాలని, తర్వాత మీకు అవసరం ఉండదని, ఈ 2 నెలలే కాస్త సంయమనం వహించి మీరు మీ ఇతర రెడ్డి వర్గాలు, భూస్వామ్య సామాజిక వర్గాలు మా దళిత సోదరుల్ని మర్యాద నటించమంటున్నా, మర్యాద కోరుకోవట్లా. At least act for these 2 months. ఎందుకంటే మీరు మహానటులు కనుక, మీకు సహజ నటులు కనుక మీకు ఈ విజ్ఞప్తి. సరే, ఇక
ఎవరు సార్? సార్ ఒకటి రామాచారి, ఇంకోటి ఏంటి సార్?
అపరిచితుడు ఇంకోటి ఇలా అనేసి జుట్టు వచ్చేస్తుంది కదా అది. సో.